బంగారం వెండి కొనుగోలు చేస్తున్నారా? అయితే ఈ విషయాలు తప్పనిసరిగా తెలుసుకోండి. భారతదేశంలో గోల్డ్కి ఎంత పాపులారిటీ ఉందో మనందరికీ బాగా తెలిసిందే. మన ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా పండుగల సమయాల్లో మహిళలు ఎక్కువగా బంగారం కొనుగోలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం అయితే పెళ్లిళ్ల సీజన్ ప్రారంభం కావడంతో బంగారం కొనుగోలు క్రమంగా పెరుగుతున్నాయి. అయితే గోల్డ్ రేట్ సైతం మధ్యతరగతి ప్రజలను ఆందోళనకు గురిచేస్తుంది. అయితే గత కొన్ని రోజులుగా పెరుగుతున్నటువంటి వచ్చినటువంటి బంగారం వెండి ధరలైతే 3 రోజుల నుండి తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. అయితే శనివారం మాత్రం బంగారం వెండి ధరలైతే పెరిగిపోయాయి. ఇక అంతర్జాతీయంగా చోటు చేసుకుంటున్నటువంటి ఉద్రిక్తతల కారణంగా గోల్డ్ సిల్వర్ రేట్లు పెరిగినట్లయితే నిపుణులు చెప్తున్నారు. ఇక శనివారం ఉదయం నమోదైనటువంటి వివరాల ప్రకారం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై అయితే 1800 పెరిగింది, అనగా 1800 పెరిగింది. 22 క్యారెట్ల బంగారంపై అయితే 1470 రూపాయలైతే పెరిగింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ రేట్లు పెరిగింది. ఇక ఔన్స్ గోల్డ్పై అయితే $114 పెరగ్గా ప్రస్తుతం అయితే అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేటు 5,000 రూపాయల 41 డాలర్ల వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధర స్థిరంగా కొనసాగుతుంది. అయితే ఇక మంగళవారం నుండి స్థిరంగా కొనసాగుతూ వచ్చిన వెండి శుక్రవారం అయితే భారీగా 20,000 రూపాయలు పెరిగింది. అయితే ఇవాళ శనివారం వెండి ధరలో అయితే ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఇవాల్టి ధరలను పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైనటువంటి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో కూడా ఇవాళ బంగారం ధర భారీగా పెరిగింది. అయితే దీంతో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో అయితే 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,44,600 రూపాయల వద్దకు చేరగా, దీంతో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,44,600 రూపాయల వద్దకు చేరగా, 24 క్యారెట్ల ధర అయితే బంగారం 1,57,750 రూపాయలకు చేరింది. ఇక దేశంలోని పలు ప్రధాన నగరాల్లో అయితే బంగారం ధరలు ఇలా ఉన్నాయి. అయితే ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,44,750 రూపాయలు కాగా, 24 క్యారెట్ల బంగారం ధర అయితే 1,57,900 రూపాయలకు చేరింది. ఇక ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో అయితే 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర అయితే 1,44,600 రూపాయలకు చేరగా, 24 క్యారెట్ల బంగారం ధర అయితే 1,57,750 రూపాయలకు వద్దకు చేరింది. అయితే ఇవాల్టి వెండి ధర అయితే ఇలా హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర స్థిరంగా కొనసాగుతుంది. అయితే దీంతో ఆయా నగరాల్లో అయితే కిలో వెండి ధర 2,80,000 రూపాయలకు అయితే చేరిందండి. అయితే ఇక ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో అయితే ఇక కిలో వెండి ధర అయితే రేటు 2,80,000 రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక చెన్నైలో చూసుకుంటే కిలో వెండి ధర అయితే 2,80,000 రూపాయల వద్దకు చేరింది.